Hi founders, good morning. K Y C అయితే దాదాపు చాలామందికి అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా కొందరికి మ్యాక్సిమం రీచ్ డౌన్ అని వస్తుంది. ఏం ప్రాబ్లం లేదు, అది టెక్నికల్ ఎర్రర్ మాత్రమే. దాన్ని రీఫ్రెష్ చేస్తూ ఉండండి, కేవైసీ పేజ్ ఓపెన్ అవుతుంది. మరి కొంచెం సైటు స్థిరీకరణ అయిపోయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా రన్ అవుతుందన్నమాట. ట్రై చేస్తూ ఉండండి. మ్యాక్సిమం తెల్లవారుజాము ట్రై చేసే వాళ్ళకు కొందరికి సక్సెస్ఫుల్గా అయిపోయింది. అదేవిధంగా నిన్న కొత్త రిజిస్ట్రేషన్లు అయితే కాలేదు, ఎందుకంటే ముందు పెండింగ్లో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వాటికి అవకాశం ఇస్తున్నారు. సో తర్వాత మ్యాక్సిమం ఈరోజు రేపు కొత్త రిజిస్ట్రేషన్లకు కూడా ఇస్తారు, వెయిట్ చేయండి. అదేవిధంగా మిలు మిను మిల్లర్ నుంచి ఒక మంచి ఫేస్బుక్ పోస్ట్ అయితే వచ్చింది. అది Ash Mufareh and our amazing tech team కోసమని ఆయన ఇచ్చారనమాట. అందులో your consistent commitment to operational excellence and your strategic focus on optimization have set a new benchmark అన్నట్లు చెప్తున్నాడు. అంటే మీరు చూపిస్తున్న నిరంతర కట్టుబాటు, ఆపరేషనల్ ఎక్సలెన్స్ ఆ పైన మీ దృష్టి, అలాగే ఆప్టిమైజేషన్ పైన మీ సమగ్ర ప్రణాళిక, ఇవన్నీ ఖచ్చితంగా కొత్త ప్రమాణాన్ని స్థాపిస్తున్నాయని చెప్పాడనమాట. అదేవిధంగా the discipline, coordination and forward thinking mindset you apply daily are directly shaping impactful outcomes అంటున్నాడు. అంటే ప్రతిరోజు మీరు చూపుతున్న ఆ క్రమశిక్షణ కానీ, ఆ సమన్వయం కానీ, మరియు ఆ ఫార్వర్డ్ థింకింగ్ మైండ్ సెట్, దానివల్ల ఫలితాలు చాలా ప్రభావవంతంగా మారుతున్నాయని చెప్తున్నాడు. Thank you for your ongoing dedication to improving both the process and performance. అంటే ప్రాసెస్ మరియు పర్ఫార్మెన్స్ రెండింటినీ మెరుగుపరిచేందుకు మీరు చేస్తున్న నిరంతర కృషికి హృదయపూర్వక ధన్యవాదాలని మిను మిల్లర్ అయితే టెక్ టీమ్కు యాసార్ను చాలా పాజిటివ్గా చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా డిజిటల్ ప్రపంచాన్ని నిజంగా ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం నడిపిస్తుందో ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మనం ఉదయం నుంచి Facebook, Google, WhatsApp, Instagram, Amazon ఇట్లా చాలా సైట్లు ఉదయం లేచిన నుంచి పిల్లలు గేమ్స్ కానీ ఇంకా చాలామంది. మరి ఇక్కడ ప్రతి క్లిక్ వెనుక, ప్రతి లావాదేవీ వెనుక, ప్రతి ఏఐ నిర్ణయం వెనుక ఒక మహాకాయం నిశ్శబ్దంగా నిరంతరంగా పనిచేస్తూ ఉంది. అదేంటో మీకు తెలుసా? డేటా సెంటర్లు. ఎస్, ప్రపంచంలో సమాచారం మొత్తాన్ని రియల్ టైంలో నిల్వ చేసే, ప్రాసెస్ చేసే, రక్షించే ని నిశ్శబ్ద ఇంజన్లు డేటా సెంటర్లు అనేటి చాలా ఇంపార్టెంట్. మిగతా దానిలకు డేటా సెంటర్లు ఏమో తెలియదు కానీ మన కంపెనీకి నాలుగు పైగా డేటా సెంటర్లు ఉన్నాయనేది ఒక సమాచారం.
మరి టెక్నాలజీ వేగంగా మారుతున్న కొద్దీ మరో నైపుణ్యం ఎంతో ముఖ్యమవుతుంది, డేటా సైన్స్. ఇది ముడి డేటాను తెలివైన నిర్ణయాలుగా, ఆవిష్కరణగా, అవకాశాలుగా మారుస్తున్న శాస్త్రం. ఖచ్చితంగా ఈ సాంకేతికలు మన భవిష్యత్తును వేగంగా మార్చుతున్నాయి. అవి అర్థం చేసుకున్న వారే ముందుంటారు. మరి ఈ కాలం చూస్తున్నాం మనం, మనకు తెలియకుండా మన మంత్లీ నెలవారీ డేటాలో ఒక్కొక్క సైట్కు డేటా రూపంలో ఇస్తున్నాం మనం. ప్రతి నిమిషం మనం ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఇంకా ఎక్కడ వాడినా అది ఆ సైట్లకు సంబంధించిన డేటా డబ్బుల రూపంలో వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనం తెలియకుండానే డే డేటా వాళ్ళకు మనకు అమౌంట్ అనేది ప్రతి సైట్కి ఇస్తున్నాం. అదేవిధంగా మనం చూస్తున్నాం యూట్యూబ్ ఛానల్స్ అవి వాళ్ళకు కూడా అమౌంట్ జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఎవరైతే యూజర్స్ వస్తారో, ఆ వీడియోలు చూస్తారో, డేటా వాడతారో ఆ డేటా అనేది డబ్బు రూపంలో మరి యూట్యూబ్కి వెళ్తుంది. అందులో సగం ఎవరైతే ఛానల్ వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఇస్తుంది. ఈ విధంగా డేటా అనేది ప్రజెంట్ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎందుకు నేను ఇది చెప్తున్నా అంటే విక్టరీ ఇక్కడే విక్టరీ విత్ యాస్ కూడా గేమ్ను మార్చబోతుంది. మన నాయకుడు యాష్ ముఫరే సార్ ఒక మాట ఇచ్చారు, నేను ఎన్నడూ మిమ్మల్ని వదిలిపెట్టను. మరియు ఆయన మళ్ళీ అది నిజం చేస్తున్నాడు. విక్టరీ విత్ యాస్ ద్వారా ఆయన మనకు అందించేటి ఏంటి చెప్పండి? ఆధునిక జ్ఞానం, అంటే లేటెస్ట్ టెక్నాలజీ వైపు ఆలోచన అందరికీ అందించాలని ట్రై చేస్తున్నాడు. ఇంకా మనకు శక్తివంతమైన లెర్నింగ్ పరికరాలు, ఆ మెటీరియల్ అనేది ఇస్తాడు తొందరలో. కొత్త డిజిటల్ ప్రపంచానికి అనుగుణమైన శిక్షణ ఇవ్వబోతున్నాడు. ఇక్కడ మనస్తత్వపరంగా మన పర్సనల్ డెవలప్మెంట్ కానీ, అదేవిధంగా కంపెనీ బిజినెస్కు సంబంధించిన టెక్నిక్స్ కానీ అవన్నీ శిక్షణ ఇవ్వబోతున్నాడు. ఇంకా ఏఐ అండ్ టెక్నాలజీ ముందంజలో ఉండే మార్గం చెప్పబోతున్నాడు. అభివృద్ధి ఆవిష్కరణ లక్ష్యాలతో కూడిన సమూహాన్ని ఏర్పరచబోతున్నాడు. ఇక్కడ ప్రతిదీ ఇంపార్టెంటే. మన కమ్యూనిటీ ద్వారా రేపొద్దున కంపెనీ కలిస్తే సక్సెస్ అవ్వబోతున్నాం. ఇది కేవలం ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, ఇప్పుడే ప్రారంభమైన భవిష్యత్తుకు సిద్ధంగా అవడం. మీరు ఎంత డెడికేటెడ్ నిబద్ధత చూపిస్తే మీ ఫలితాలు అంత అసాధారణంగా మారబోతున్నాయి. ప్రపంచ డేటా, ఏఐ మరియు డిజిటల్ ఇంటెలిజెన్స్ అనే కొత్త యుగంలోకి ప్రవేశిస్తుంది. అద్ద అందరూ సిద్ధంగా ఉన్నారు, కానీ మీకు ఉండే అవకాశం ఉంది. విక్టరీ విత్ యాస్ అనే టెక్నాలజీ యుగంలో అర్థం చేసుకునేందుకు, అలవాటు పడేందుకు, ముందుకు నడిపేందుకు మీకు ద్వారం లాంటిది.
కాబట్టి డియర్ ఫౌండర్స్, మీ సామర్థ్యాన్ని ఆవిష్కరించుకోండి, రేపటి నైపుణ్యాలు నేర్చుకోండి, భవిష్యత్తును భయపడకుండా స్వీకరించే కొత్త తరంలో భాగమవ్వండి. ఇదే విక్టరీ విత్ యాస్ లక్ష్యం. యాస్ ఫర్ కళ. డేటా సెంటర్లు మనకు హెల్ప్ చేయబోతున్నాయి. డేటా సైన్స్ను మనం అర్థం చేసుకోవాలి, వాడుకోవాలి. ఫ్యూచర్ స్కిల్స్ అన్నీ మనకు రాబోతున్నాయి. డిజిటల్ ఇంటెలిజెన్స్ అనేది మనకు బలం కాబోతుంది. ఇక్కడ ఖచ్చితంగా మనం లర్న్ అండ్ గ్రో నేర్చుకోవాలి, డెవలప్ అవ్వాలి. ఈ విధంగా నేటి ఆధునిక శతాబ్దంలో డిజిటల్ యుగంలో ఖచ్చితంగా టెక్ రివాల్యూషన్ జరగబోతుంది. ఇక్కడ ఏఐ కూడా మన కోసం రెడీగా ఉంది. ఇక్కడ మన ఫ్యూచర్ ఖచ్చితంగా ఎంపవర్ చాలా బలంగా ఉండబోతుంది. ఇన్నోవేషన్ జర్నీ అనేది రాబోతుంది. ఖచ్చితంగా న్యూ డిజిటల్ వరల్డ్లోకి మనం వెళ్ళబోతున్నాం అని తెలియజేస్తూ డియర్ ఫౌండర్స్, మరి ఒక్కొక్క విషయం మనకు ఒక్కొక్క అద్భుతమే. కాబట్టి ఈ అద్భుతాలన్నీ మనకు మనము కళ్ళ కళ్ళెదురుకి రావడానికి అవకాశం ఇప్పుడు క్షణాలు రాబోతున్నాయి. సో దానికోసం ఆనందంగా అందరూ ఎదురు చూస్తూ మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you.